పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని గాంధీ చౌరస్తాలో మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేక్ కట్ చేసి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. బొంతల రాజేష్ మహంకాళి స్వామి మాట్లాడుతూ,
రామగుండం ఎమ్మెల్యే, డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారం ఈరోజు ప్రియతమ నాయకులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు రామగుండంలో మరి వైభవంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా పేదలకు అన్నదానం చేసే కార్యక్రమం చేస్తున్నాము. దీనిలో పాల్గొన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఐఎంఏ సంబంధించిన డాక్టర్ అసోసియేషన్ వాళ్ళు, మరి మార్కెట్ సంబంధించిన వాళ్ళు వ్యాపారస్తులు, మరి హమాలి సంఘం సంబంధించిన కార్మిక నాయకుడు ఎల్లయ్య ఆధ్వర్యంలో వాళ్ళు కూడా మరి ఏదైతే ఇక్కడున్న ఫ్రూట్స్ అమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విచ్చేసినందుకు వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు. ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దే కార్యక్రమంలో శ్రీధర్ బాబు గారు ఖచ్చితంగా ఉన్నారు. దానిలో భాగంగా దాదాపు 800 కోట్ల రూపాయలతో ఈ రామగుండం అభివృద్ధి చేసే కార్యక్రమంలో డైనమిక్ లీడర్ మన మక్కాన్ సింగ్ గారు ఉన్నారు. మరి ఆయన ఆదేశాల మేరకే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాము. మరి ఆ దేవుడు శ్రీధర్ బాబు గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఉన్నతమైన పదవులు స్వీకరించాలని చెప్పి మేము అందరూ కోరుకుంటున్నాము. ఎప్పుడు మాకు మా రామగుండం నియోజకవర్గానికి మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా మా అందరు కూడా ఏ పని కావాలన్నా పని చేసేందుకు ముందుండే శ్రీధర్ బాబు గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ మక్కాన్ సింగ్ గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టినందుకు మక్కాన్ సింగ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా సోదరుడు బొంతల రాజేష్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. శ్రీధర్ బాబు గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి ఈరోజు రామగుండం ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. శ్రీధర్ బాబు గారు ఒక పెద్దపల్లి జిల్లానే కాకుండా ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని ఒక యూనిట్గా తీసుకొని 20-30 రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన స్థానం ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు విదేశాలలో లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు స్థాపించి ఈ ప్రాంతాన్నంతా కూడా ఒక మాంచెస్టర్ ఆఫ్ తెలంగాణగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్న సందర్భంగా ప్రజలందరూ కూడా వారికి దీవెనలు అందించి వారు ఆయురారోగ్యాలతోటి ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల కన్నా ముందుంచే విధంగా ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి వారి జన్మదిన సందర్భంగా కోరుకుంటూ రామగుండం ప్రజలందరి తరఫున మరొక్కసారి శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మీడియా ముంగట్రా.
ఆలుగడ్డ కూర అయిపోద్ది.
ఎన్ని? చూడండి బ్రో. రైట్ కొట్టినా.